Audio Jungle. Audio Jungle.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, వాలంటీర్లకి న్యాయం చేస్తామని, వాళ్ళకి పదివేల రూపాయల గౌరవ వేతనం పెంచిస్తామని ఇచ్చినటువంటి హామీ ఇచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏడు నెలలు కావస్తున్నా కనీసం వాలంటీర్లకు ఇచ్చినటువంటి హామీ గుర్తు రాకపోవటం, అలాగే ఆ మంత్రివర్గంలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక మాట, డోలా బాల వీరాంజనేయులు గారు ఒక మాట, అసలు వ్యవస్థే లేదు, లేని వ్యవస్థకి ఎలా పేరు పెడతాం అనేటువంటి చిలక పలుకులు పలుకుతున్నారు. ఈ మంత్రుల పలుకులు జూన్ జూలై నెలల్లో, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు, అలాగే ఉగాది రోజున ఉగాది రోజున చంద్రబాబు నాయుడు గారు తీపి చేదు కలగలిపినటువంటి ఒక పచ్చడి రూపంలో వాలంటీర్లను కొనసాగిస్తాం, కొనసాగించే బాధ్యత నాది అనేటువంటి ప్రకటన, పదివేల రూపాయల గౌరవవేతనం పెంచుతాం, సమాజంలో గుర్తింపు తీసుకొస్తాను, ఉద్యోగ భద్రత కల్పిస్తానటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈవేళ ఆయన మాట మాట్లాడరు. పవన్ కళ్యాణ్ గారేమో అసలు వ్యవస్థ లేని వ్యవస్థ లేదంటున్నారు. డోలా బాల వీరాంజనేయులు గారేమో లేని వ్యవస్థకి పేరు ఎలా పెట్టాలి, పుట్టిన పిల్లడికి పేరు ఎలా పెట్టాలనేటువంటి పలుకులు పలుకుతున్నారు. మీరు చెప్పినటువంటి మాటలు మీ దగ్గర వీడియోలు ఉంటే మీరు వినండి, లేదా వీడియోలు మేము ముందు పెడతాం. ఇచ్చినటువంటి మాట తెప్ప తెగలేసిన తర్వాత తర్వాత అదే ఒడ్డు చేరాక తెప్ప తెగలేసిన రకాన కాకుండా ఏమి గత ప్రభుత్వం మాదిరి కాదు, మా ప్రభుత్వం పారదర్శకంగా ఉంటుందని పాలన మీరు చెప్పినటువంటి ప్రకటన ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మీ ప్రకటన, మీ మాటలు అబద్ధాలు కావు. మాట తప్పని సీఎం, మాట తప్పని కూటమి ప్రభుత్వం అనేటువంటి మాట చరిత్రలో నిలబెట్టుకోండి. లేదంటే మీరు మాట తప్పినటువంటి ప్రభుత్వంగా మీ కూటమి ప్రభుత్వానికి అన్నిటికీ చెడ్డ పేరు వచ్చే పరిస్థితి ఉంది. రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్ లో ఖచ్చితంగా ఈ వాలంటీర్లు ప్రజల వద్దకు వెళ్తారు. మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి పరిస్థితులు రాకుండా ఇప్పుడే మీ ఆలోచన మార్చుకొని వాలంటీర్లకు ఇచ్చినటువంటి హామీ అమలు చేసుకోవాలని ఈ సందర్భంగా ఏఐటియుసిగా ఏపీ వాలంటీర్ ఏపీ గ్రామ వార్డు వాలంటీర్ సచివాలయ యూనియన్ ఆధ్వర్యంలో చేసినటువంటి ధర్నాలో ఈవేళ మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.